కౌరవసేనలోని ద్రోణాచార్యుడు భీషణ శబ్దాన్ని విని మేఘగర్జన వంటి భీషణమైన రథఘోష వినిపిస్తోంది. భూమి కంపిస్తోంది. ఆ వస్తున్నది అర్జునుడే కాని వేరెవరూ కాదని దీనివల్లనే తెలిసిపోతోంది. చూడండి, మన ఆయుధాల కాంతి మాసిపోయింది. గుర్రాలు అప్రసన్నంగా ఉన్నాయి. అగ్నిహోత్రుని అగ్నికీలలు కూడా కాంతిహీనమైపోయాయి. దీనివలన శుభం జరగదని అనిపిస్తోంది. యోధులందరి ముఖాలు నిస్తేజంగా, మనసులు ఉదాసీనంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం గోవులను హస్తినాపురం వైపు తోలి వ్యూహరచన చేసి నిల్చుందాం అన్నాడు. దుర్యోధనుడు భీష్మ ద్రోణ కృపాచార్యులతో, నేను కర్ణుడు కూడా ఆచార్యుల వారితో ఈ సంగతి చెప్పి ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. పాండవులతో మేము చేసుకున్న ఒడంబడిక ప్రకారం జూదంలో ఓడిపోయిన వారు పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక ఏడాది నగరాలలో గాని అడవిలో గాని అజ్ఞాతవాసం చేయాలి. వీరికి ఇప్పటికింకా పదమూడో సంవత్సరం పూర్తి కాలేదు. అది పూర్తి కాకుండానే అర్జునుడు మన ఎదుటకు వచ్చినట్లయితే పాండవులు తిరిగి పన్నెండేళ్లు అరణ్యవాసం చేయాలి. ఈ సంగతిని భీష్మ పితామహులు నిర్ణయించగలరు. ఇది కాక ఇంకొక సంగతి ఉంది. ఈ రథంలో కూర్చుని మత్స్యరాజు విరాటుడు వచ్చినా సరే, అర్జునుడు వచ్చినా సరే మనం అందరితో యుద్ధమే చేయాలి. ఇదే మనం అనుకున్న ప్రతిజ్ఞ. అయితే ఈ భీష్మ, ద్రోణ, కృప, వికర్ణ, అశ్వత్థామాదులైన మహారథులందరూ ఈ రకంగా ఎందుకు నిరుత్సాహంగా ఉన్నారు? ఇప్పుడు ఈ మహారథులందరూ గాభరా పడుతున్నట్లు కనిపిస్తున్నారు. కానీ యుద్ధం తప్ప మనకు మరొక విధంగా మేలు చేకూరదు. కాబట్టి మీరంతా మనసులలో ఉత్సాహం తెచ్చుకోండి. దేవేంద్రుడైనా సాక్షాత్తు యముడైనా యుద్ధం చేసి గోవులను అపహరిస్తే అప్పుడు ఎవడు హస్తినాపురానికి తిరిగి వెళ్లాలనుకుంటాడు అని వాదించాడు. దుర్యోధనుని మాటలు విని కర్ణుడు, మీరందరూ ఆచార్యుడైన ద్రోణుని సైన్యానికి వెనుకవైపు ఉంచి యుద్ధనీతిని ప్రదర్శించండి. చూస్తూనే ఉన్నారు కదా, అర్జునుడు రావడం గమనించగానే ఈయన అతనిని ప్రశంసించడం ఆరంభించాడు. ఇది మన సైన్యం మీద ప్రభావం చూపదా? కాబట్టి మన సైన్యంలో భేదాలు కలగకుండా ఉండే నీతితో మనం పనులు చక్కబెట్టుకోవాలి. అర్జునుని రథాశ్వాల సకిలింతలు వినగానే ఈయన గాభరా పడితే సైన్యం అంతా అవ్యవస్థితమైపోతుంది. ఇప్పుడు మనం శత్రుదేశంలో ఉన్నాం, పెద్ద అడవిలో ఉన్నాం, గ్రీష్మ ఋతువు, పైగా శత్రువు మన నెత్తి మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు. కాబట్టి మన సైన్యం భయపడని రీతిగా మనం నీతిని ఆశ్రయించాలి. పాపం ఆచార్యుల వారు చాలా దయగలవారు, బుద్ధిమంతులు, హింస చేయకూడదనే ఆలోచన కలవారును. ఏదైనా చిక్కు వచ్చిపడినప్పుడు ఇతని నుండి ఎలాంటి సలహాలను తీసుకోకూడదు. మనోహరమైన భవనాలలోనూ సభలలోనూ ఉద్యానవనాలలోనూ చిత్ర విచిత్రమైన కథలు వింటూ ఉండడమే పండితులకు శోభనిస్తుంది. లేకుంటే బలివైశ్వదేవాది యజ్ఞాల ద్వారా అన్నాన్ని సంస్కరించడానికి, దానిలో ఏవైనా పురుగులు పడి అది దూష్యమైనప్పుడు దానిని సంస్కరించడానికి పండితుల అభిప్రాయం పనికి వస్తుంది. కాబట్టి శత్రువులను ప్రశంసించే ఇలాంటి పండితులను వెనక్కి పెట్టి శత్రునాశనం జరిగే నీతిని మనం ఇప్పుడు అవలంబించాలి. గోవులను అన్నిటినీ మధ్యలో ఉంచాలి. వాటికి నాలుగు వైపులా వ్యూహరచన చేయాలి. రక్షకులను నియమించుకొని మనం శత్రువులతో ఎక్కడ యుద్ధం చేయగలమో ఆ యుద్ధభూమిని చక్కగా సరిదిద్దుకోవాలి. నేను ఇంతకు ముందే ప్రతిజ్ఞ చేసినట్లుగా నేడు యుద్ధరంగంలో అర్జునుని చంపి దుర్యోధనుని తీర్చరాని అప్పును తీరుస్తాను అని ద్రోణుని నిందిస్తూ గర్వోక్తులు పలికాడు. అతని మాటలు విని కృపాచార్యుడు, కర్ణ, యుద్ధ విషయంలో నీ బుద్ధి ఎప్పుడూ తీవ్రంగానే ఉంటుంది. నీవు కార్యస్వరూపాన్ని గుర్తించవు, దాని పరిణామం గురించి ఆలోచించవు. ఆలోచించి చూస్తే తెలుస్తుంది మనం అర్జునుని ఎదిరించడానికి సమర్థులం కావని. చూడు, అతడు ఒక్కడే చిత్రసేన గంధర్వుని యొక్క సేవకులతో పోరాడి సమస్త కౌరవులను రక్షించాడు. అలాగే ఒంటరిగానే అగ్నిదేవుని తృప్తిపరిచాడు. శంకరుడు కిరాత వేషంలో అతని ఎదుట వచ్చినప్పుడు కూడా అతను ఒక్కడే అతనితో యుద్ధం చేశాడు. నివాత కవచ కాలకేయులనే దానవులను దేవతలు కూడా అణచివేయలేకపోయారు. అట్టి వారిని కూడా అతడొక్కడే చంపాడు. అర్జునుడు ఒంటరిగానే అనేక రాజులను వశపరుచుకున్నాడు. నీవే చెప్పు, నీవు కూడా ఒక్కడివే ఇలాంటి పని ఏదైనా చేసి చూసావా, చూపావా? అర్జునుతో తలపడే సామర్థ్యం ఆ ఇంద్రునికైనా లేదు. నీవు అతనితో తలపడతానని చెప్పడం చూస్తే నీ బుర్ర సరిగ్గా పనిచేయడం లేదని తెలుస్తోంది. దానికి నీవు చికిత్స చేయించుకోవాలి. అవును, ద్రోణుడు, దుర్యోధనుడు, భీష్ముడు, నీవు, అశ్వత్థామ, నేను అందరం కలిసి అతనిని ఎదుర్కోవాలి. నీవు ఒక్కడివే అతనితో యుద్ధం చేసే సాహసం చేయకు అని మందలించాడు. అనంతరం అశ్వత్థామ, మనం ఇంతవరకు గోవులను జయించనూ లేదు, మత్స్యరాజ్య సరిహద్దును సమీపించనూ లేదు, హస్తినాపురం కూడా చాలా దూరంగా ఉంది. అయినా ఇప్పుడు ఇలా నీవు ఎందుకు మాటలు మీరుతున్నావు? దుర్యోధనుడైతే చాలా క్రూరుడు, నిర్లజ్జుడు. లేకపోతే జూదంలో రాజ్యాన్ని జయించి ఏ క్షత్రియుడు సంతోషిస్తాడు? కాబట్టి జూదమాడి ఇంద్రప్రస్థాన్ని జయించినట్లుగానే ద్రౌపదిని బలాత్కారంగా సభకు పిలిపించినట్లుగానే అర్జునునితో యుద్ధం కూడా చెయ్యి. కాలుడు, పవనుడు, మృత్యువు, బడబాగ్ని కోపించినా ఏదో కొద్దిగానైనా మిగులుస్తాయి. కానీ అర్జునుడు కోపిస్తే కొద్దిగా కూడా శేషం మిగల్చడు. కాబట్టి ద్యూతసభలో శకుని సలహా మేరకు ఎలా జూదం ఆడావో అలాగే ఇప్పుడు కూడా మామ పర్యవేక్షణలోనే అర్జునుతో యుద్ధం చెయ్యి. సోదరా, ఏ వీరుడు యుద్ధం చేసినా మానినా నేను మాత్రం అర్జునుతో యుద్ధం చేయను. గోవులను తిరిగి తీసుకుని వెళ్లడానికి మత్స్యరాజు విరాటుడు కనుక వస్తే అతనితో తప్పకుండా నేను యుద్ధం చేస్తాను అని అన్నాడు. భీష్మ పితామహుడు, అశ్వత్థామ కృపాచార్యుల ఆలోచన బాగున్నది. కర్ణుడు క్షత్రియ ధర్మాన్ని అనుసరించి యుద్ధం చేయడానికే మొగ్గు చూపుతున్నాడు. తెలివైన వాడెవడు ద్రోణాచార్యుని తప్పు పట్టకూడదు. అర్జునుడు మనకు ఎదురై వచ్చినప్పుడు మనలో మనం పరస్పరం విరోధించుకునే సమయం ఇది కానే కాదు. ఆచార్యులు కృపుడు, ద్రోణుడు, అశ్వత్థామ కూడా ఈ సమయంలో శాంతం వహించాలి. బుద్ధిమంతులు సేవా సంబంధమై చెప్పిన దోషాలలో పరస్పరం కలహం అన్నిటినీ మించిన పెద్ద దోషం అని అందరినీ ఒక్క త్రాటి మీదకి తెచ్చే యత్నం చేశాడు. దుర్యోధనుడు, ఆచార్యవర్య, ఇక క్షమించండి, శాంతి వహించండి. ఇప్పుడు గురుదేవుని మనసులో ఏమీ తేడా రాకుండా ఉంటేనే మాకు ముందుకు పని జరిగే అవకాశం ఉంటుంది అని ద్రోణుని అనునయించాడు. అప్పుడు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యులతో కలిసి దుర్యోధనుడు ద్రోణాచార్యుని క్షమించమని వేడుకున్నాడు. దాంతో శాంతించిన ద్రోణుడు, శాంతనువుడైన భీష్ముడు చెప్పిన మాట విన్నంతనే నాకు కోపం పోయింది. సరే, ఇక యుద్ధనీతిని నిర్ణయించండి. దుర్యోధనునకు పాండవులకు పదమూడేళ్లు పూర్తి కావడంపై సందేహం ఉంది. కానీ అలా కాని పక్షంలో అర్జునుడు ఎప్పుడూ మనకు ఎదురుపడడు. దుర్యోధనుడు ఈ విషయంలో చాలాసార్లు శంకించాడు. కాబట్టి భీష్ముల వారు ఈ విషయంలో సరిగ్గా నిర్ణయించి చెప్పాలని మనవి అన్నాడు. అందుపై భీష్మ పితామహుడు, కళాకాష్ఠం ముహూర్తం దినం పక్షం మాసం నక్షత్రం గ్రహం ఋతువు సంవత్సరం ఇవన్నీ కలిపి కాలచక్రం అవుతాయి. ఈ కాలచక్రం కళాకాష్ఠాది విభాగపూర్వకంగా జరుగుతూ ఉంటుంది. అందులో సూర్యచంద్రులు నక్షత్రాలను దాటి వెళ్తూ ఉంటాయి. అప్పుడు కాలంలో కొద్ది కొద్దిగా వృద్ధి కనపడుతూ ఉంటుంది. అందువల్లనే ప్రతి ఐదేళ్లకు రెండు నెలలు హెచ్చుగా ఉంటాయి. కాబట్టి నా ఉద్దేశం ఏమిటి అంటే, పాండవులకు పదమూడు సంవత్సరాలపై ఐదు నెలల పన్నెండు రోజులు అధికంగా గడిచాయి. పాండవులు తాము చేసిన ప్రతిజ్ఞలు సరిగానే పాటించారు. ఇప్పుడు ఈ అవధిని బాగా నిర్ణయించుకున్నాకనే అర్జునుడు మన ఎదుటకు వచ్చాడు. వారందరూ మహాత్ములు, ధర్మార్థవేత్తలు. యుధిష్ఠిరుడు నాయకుడిగా ఉన్న వారు ధర్మం విషయంలో ఏ తప్పైనా ఎందుకు చేస్తారు? పాండవులు నిర్లోభులు. వారు గొప్ప దుష్కరమైన కార్యం చేశారు కనుక వారు రాజ్యాన్ని కూడా నీతి విరుద్ధమైన ఏ ఉపాయంతోనూ తీసుకోవాలని కోరుకోరు.
పరాక్రమంతోనే రాజ్యం తీసుకోవాలనుకుంటే వారు వనవాస సమయంలోనూ అందుకు సమర్థులే. అయినా ధర్మపాశానికి కట్టుబడిన కారణంగా వారు క్షాత్రధర్మంతో విచలితులు కాలేదు. కనుక అర్జున్ని మిథ్యాచారి అని చెప్పేవానికి పరాజయం తప్పదు. పాండవులు మృత్యువునైనా కౌగిలించుకుంటారు గాని అసత్యాన్ని మాత్రం సొంతం చేసుకోరు. దాంతోపాటే వారిలో ఈ వీరత్వం కూడా ఉంది. సమయం వచ్చినప్పుడు వారు తమ హక్కును వజ్రధారి అయిన ఇంద్రుని చేతిలో సురక్షితంగా ఉన్నా గాని వదిలిపెట్టరు. కాబట్టి రాజా, యుద్ధోచితమైనదైనా ధర్మోచితమైనదైనా ఏదైనా గాని వెంటనే చెయ్యి. ఎందుకంటే అర్జునుడు ఇప్పుడు సమీపానికి వచ్చేశాడు అని తేల్చి చెప్పాడు. దుర్యోధనుడు, పితామహ, పాండవులకు రాజ్యమైతే నేను ఇవ్వను. కాబట్టి ఇప్పుడు యుద్ధానికే సిద్ధపడాలి. అదే వెంటనే చెయ్యండి అని తన నిశ్చయాన్ని చెప్పాడు. భీష్ముడు, ఈ విషయంలో నా అభిప్రాయం విను. నీవు సేనలో మొదటి నాలుగో వంతు తీసుకుని హస్తినాపురం వైపు వెళ్ళు. రెండో పావు భాగం గోవులను తీసుకుని వెళ్తుంది. మిగిలిన అర్ధభాగంతో మేము అర్జున్ని ఎదుర్కొంటాము. అర్జునుడు యుద్ధం కోసమే వస్తున్నాడు కాబట్టి నేను, ద్రోణాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు అతనితో యుద్ధం చేస్తాం. వెనుక విరాట్ రాజు కానీ స్వయంగా ఇంద్రుడు గాని వచ్చిన సముద్రాన్ని చెలీలికట్ట అడ్డగించినట్లుగా నేను వారిని అడ్డుకుంటాను అన్నాడు. భీష్ముడు చెప్పిన ఈ మాట అందరికీ నచ్చింది. కౌరవరాజు దుర్యోధనుడు కూడా అలాగే చేశాడు. భీష్ముడు ముందుగానే దుర్యోధనుని గోవులను పంపేశాడు. అనంతరం ముఖ్యులైన సేనానులను నియమిస్తూ వ్యూహరచన ఆరంభించాడు. అతడు ద్రోణునితో, ద్రోణాచార్య, మీరు మధ్యలో నిలవండి. అశ్వత్థామ ఎడమ ఎడమవైపున, కృపాచార్యుడు సైన్యానికి కుడివైపు రక్షకులుగా ఉంటారు. కర్ణుడు కవచధారి అయి సేనకు అగ్రభాగాన నిల్చుంటాడు. నేను సైన్యమంతటినీ వెనుక వైపున ఉండి రక్షిస్తూ ఉంటాను అన్నాడు.